మీకు తెలుసా? ఉప్పు ఉప్పదనం కలిగించటమే, కూరల్లో వాడుకోవటమే మీకు తెలుసు. ఉప్పు యొక్క విశిష్టత ఉప్పదనం. రాతి ఉప్పు, కల్లుప్పు, ఊరగాయ పచ్చళ్ళు ఉప్పుతోనే నిల్వ చేస్తారు. ఆహారానికి రుచిని ఇస్తుంది. కణజాలం మధ్య నునుపుదనాన్ని కలిగిస్తుంది. శరీరంలోని ఖనిజాలను సమతుల్యపరుస్తుంది. నరాలను శాంతిపరుస్తుంది. ఉప్పు నీటికి నీటిని ఆకర్షించే గుణం ఈ ఉప్పుకి ఉంది. అందుచేత చర్మం కాంతిగా తేజస్సును పెంచి శరీరం ఎదుగుదలకు సహకరిస్తుంది. వీర్యపుష్టిని కలిగిస్తుంది. జఠర దీప్తిని ఇచ్చి జీవశక్తిని పెంచి సుఖ విరోచనం అయ్యేందుకు సహకరిస్తుంది. ఉప్పు అని తేలికగా తీసివేయకండి. కానీ ఉప్పు ఎక్కువ తింటే బీపీ, షుగర్లు కూడా పెరుగుతాయి. కాబట్టి మన శరీరానికి కావాల్సిన సరిపడినంత కొంచెం మోతాదు ఉప్పును తీసుకోండి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉప్పు యొక్క విశిష్టత.